హలో అండి అందరికీ, welcome back to my channel. It's me nagajyothi. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నా ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే చాలామందికి కట్ వర్క్ కుట్టడం అనేది ఒక పెద్ద టాస్క్లా అనిపిస్తుందండి. నేను ఈ వీడియోలో చాలా సింపుల్ మెథడ్లో చూపిస్తున్నాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది. కట్ వర్క్ ఇలా ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ అనేది వేసేసి ఇలా పిన్స్ పెట్టేసుకుని నిదానంగా పాదం పైకి లేపుతూ కిందకు లేపుతూ అలా తిప్పుతూ నీట్గా కుట్టుకోవాలండి. మనం రౌండ్ తిప్పే ప్రతిసారి కూడా సూది అనేది లోపల క్లాత్ లోపల ఉంచే తిప్పాలి. సూది బయటకు తీసి తిప్పారు అంటే అక్కడ షేప్ అనేది పోద్దండి. ఎప్పుడైతే మనం పాదం లేపుతామో లేపిన ప్రతిసారి సూది క్లాత్ లోపలే ఉండేలా చూసుకోండి. ఇప్పుడు మిడిల్లో క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ కట్ చేసేసి కట్ వర్క్ తిరిగిన దగ్గరల్లా మనం టక్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. ఇలా టక్స్ పెట్టుకోవడం వల్ల మనకి నీట్గా తిరుగుతుందండి. రివర్స్ చేసినప్పుడు కట్ వర్క్ అనేది నీట్గా వస్తుంది అన్నమాట. ఇలా మన ఫింగర్ ఉంటుంది కదా, ఆ ఫింగర్తో కట్ వర్క్ అనేది బయటకు తీసుకోవాలి రివర్స్ చేసి. చూసారు కదా నేను ఎలా తీసానో, ఇలా నీట్గా సర్దుకుంటూ కట్ వర్క్ పైన కూడా మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ రండి. ఒక పాదం గ్యాప్ ఉంచండి, మరి చివరిని వేయకుండా పాదం గ్యాప్తో వేస్తే నీట్గా ఉంటుంది. మనం ప్రతిసారి షేప్ తిప్పేటప్పుడు సూది క్లాత్ లోపలే ఉండేలా చూసుకోండి, అప్పుడనే షేప్ అనేది నీట్గా వస్తుంది అన్నమాట. కట్ వర్క్ అనేది టైం పడుతుందండి. మామూలుగా బ్లౌజ్ కుడితే ఒక 1 అవర్ పడితే, ఈ కట్ వర్క్ బ్లౌజ్ అయితే ఇంకో 1 అవర్ అయినా పడుతుందండి. కంగారు పడొద్దు. ఎంత కొత్తగా నేర్చుకునేవారైనా ఎంత సీనియర్స్కైనా సరే కట్ వర్క్ బ్లౌజ్ అనేది చాలా టైం పడుతుంది. చాలా ఈజీ మెథడ్లో ఈ వీడియో అంతా ఉందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా అర్థమవుతుంది ఎంత కొత్తగా నేర్చుకునే వారికైనా. ఇప్పుడు చుట్టూరు original cloth lining cloth attach చేసేసుకోండి. నేను నడుము పట్టి దగ్గర పైపింగ్ అనేది చేస్తున్నానండి. ఈ కటింగ్ చేసిన తర్వాత ఒరిజినల్ క్లాత్ మిగులుతుంది కదా, ఆ మిగిలిన క్లాత్లోనే ఒక 1 ఇంచు వెడల్పుతో నేను గోటు వేయడానికని క్లాత్ తీసుకున్నాను నడుము పట్టి దగ్గర.
ఇప్పుడు థ్రెడ్ పెట్టేసి నీట్గా థ్రెడ్ మీద పడకుండా పక్కనే స్టిచ్ వచ్చేలాగా కుట్టేసుకోండి. చూసారు కదా నేను ఎంత నీట్గా కుడుతున్నానో. అలాగే సేమ్ రివర్స్ చేసేసి బ్యాక్ సైడ్ కూడా కొంచెం ఫోల్డ్ చేసేసి నెక్స్ట్ సెకండ్ కుట్టని కూడా వేసేసుకోండి. తర్వాత షోల్డర్ దగ్గర మిడిల్లో పట్టుకుని నడుము దగ్గర అటు ఇటు నడుముకి సమానం, అది నెక్కి అటు ఇటు సమానంగా వచ్చేలా నడుము దగ్గర పట్టుకుని డాట్స్ అనేవి లాగేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి, మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో కట్ వర్క్ అనేది ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అలానే స్టిచ్ అనేది వేసేసుకోండి. నీట్గా రౌండ్ తిప్పుతూ స్టిచ్ వేసుకుని దాన్ని కటింగ్ అనేది చేసేసి మధ్యలో టక్స్ ఇచ్చేసుకోండి. టక్స్ ఇచ్చేసి రివర్స్ చేసుకోండి. రివర్స్ చేసి ఒక పాదం గ్యాప్తో మళ్ళీ పైన ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వస్తే నీట్గా ఉంటుందన్నమాట. ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ మళ్ళీ అటాచ్ చేసేయండి. నెక్స్ట్ పార్ట్ కూడా అలాగే స్టిచ్ చేసేసుకుని రెండు సమానంగా పెట్టేసుకుని ఒరిజినల్ రెండు ఒకవైపు వచ్చేలా పెట్టేసుకోండి. అలా పెట్టి మనం ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఉంటుంది కదా, అక్కడ నుంచి ఒక 2.5 ఇంచెస్ పెట్టుకుని అక్కడ నుంచి 2 ఇంచెస్ పెట్టుకోండి మిడిల్ డాట్ కోసం. ఆ మిడిల్ డాట్ తిన్నగా చంకలో ఒక డాట్ అనేది లాక్కోవాలి. ఉక్సులు పట్టి కాజాలు పట్టి పొడవు ఎంత ఉందో చూసుకుని దానికి మధ్యలో సమానంగా పట్టుకుని ఒక డాట్ అనేది లాక్కోవాలి. 3 డాట్స్ సమానంగా వచ్చేలా చూసుకోండి, చాలా నీట్గా ఉంటుంది. మనం ఖర్చు కనపడకుండా క్రాస్ బెల్ట్ అనేది వేద్దాం అనుకుంటున్నానండి నేను. ఒరిజినల్ వైపు ఒరిజినల్, లైనింగ్ వైపు లైనింగ్ వేసి అటాచ్ చేయండి. తర్వాత రివర్స్ చేసి ఇప్పుడు రెండు ఫోల్డ్ చేసేసి ఒక కుట్టు అనేది వేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కటింగ్ చేసేసి మళ్ళీ పైన ఒక స్టిచ్ వేసేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం నేను కాజాల కోసం అయితే ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదా, దాన్నే 2 ఫోల్డర్స్ చేసి రెండు మడతల మీద రివర్స్ చేసి ఇంకో స్టిచ్ వేసుకుంటున్నానండి. పక్కనే ఇంకో సెకండ్ స్టిచ్ కూడా వేసేసుకోండి. కాజాల పట్టీ కోసం కూడా అలాగే రెండు మడతల మీద క్లాత్ తీసుకుని ముందు ఒక కుట్టు వేసి రివర్స్ చేసి రెండు మడతలు వేసి మూడో మడతకి కుట్టు వేసుకోండి.
చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఫ్రంట్ పార్ట్ మీద వేసి పైన జాయింట్ చేసేయండి. షోల్డర్స్ జాయింట్ చేసేసిన తర్వాత ముందు ఒక కుట్టు వేసి దాన్ని స్ట్రైట్గా వేసి రెండో కుట్టు మాత్రం కొంచెం నెక్ దగ్గర క్రాస్ తిప్పండి. అప్పుడే బుసక లేకుండా నీట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుంది నెక్ దగ్గర. ఇప్పుడు హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ ఇచ్చాం కదా మనం. ఈ కట్ వర్క్ చక్కగా హ్యాండ్స్ కూడా చాలా నీట్గా కట్ వర్క్ అనేది తిప్పాలండి. నిదానంగా, కంగారు ఏమొద్దండి, నిదానంగా నిదానంగా తిప్పండి, ఎవరికైనా టైం పడుతుంది. ఇలా కట్ వర్క్ హ్యాండ్కి కూడా కుట్టిన తర్వాత మధ్య మధ్యలో టక్స్ అనేవి ఇలా పెట్టేసుకోండి. రివర్స్ చేసేసి కట్ వర్క్ అనేది బయటకు తీసి పైన మళ్ళీ ఒక పాదం గ్యాప్తో మళ్ళీ స్టిచ్ వేయండి. సెకండ్ హ్యాండ్ కూడా ఇలాగే కుట్టుకుని రెండింటిని ఒరిజినల్ రెండు ఒకే వైపు ఉండేలా చూసుకొని లోతు అనేది తీయండి. నేనైతే ఇలా కుట్టిన తర్వాత లోతు తీస్తానండి. ముందే తీస్తే కన్ఫ్యూజ్ అయిపోతాం, రెండు హ్యాండ్స్ ఒకే వైపు వచ్చేలా కుట్టేస్తామేమోనని నేను ఇలాగే కుడతాను. ఇప్పుడు మనం సైడ్ పైన షోల్డర్ దగ్గర జాయింట్, హ్యాండ్ మిడిల్లో టక్ ఇచ్చాం కదా, రెండు ఒకసాటే వచ్చేలా చూసుకుని మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలండి. స్టార్ట్ చేసి చివరికి వెళ్ళి మళ్ళీ రివర్స్ చేసి మళ్ళీ చివరి నుంచి కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా అలాగే చివరికి వెళ్ళి మళ్ళీ చివరి నుంచి కుట్టుకుంటూ వచ్చి మిడిల్లో డ్రాప్ అయిపోవాలి, రఫ్ లాగండి. ఇలా హ్యాండ్స్ ఇప్పుడు రెండు వైపులా హ్యాండ్స్ ఇలా కుట్టేసుకున్న తర్వాత మనకి ఆది బ్లౌజు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఆది బ్లౌజ్ కొలతతో ఇలా మనం చంక రౌండ్ కొలుచుకునేటప్పుడు ఇలా ఫోల్డ్ చేసేసి ఆది బ్లౌజ్తో ఇలా కొలుచుకోవాలి. సైడ్ జాయింట్ చేసేటప్పుడు కొంతమందికి ఫ్రంట్ బ్యాక్ రెండు సమానంగా రావండి, అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టాలి. సెకండ్ స్టిచ్ కూడా వేసేయండి. చూసారా నాకు ఎంత సమానంగా వచ్చిందో. నేను ఇప్పుడు వెనక థ్రెడ్స్ కోసమని ఒరిజినల్ క్లాత్లో మిగిలిన క్లాత్లోనే ఒక 1 ఇంచ్ గ్యాప్తో క్లాత్ అనేది తీసుకున్నానండి నేను.
తీసుకుని రివర్స్ చేసేసి దానికి కింద హ్యాంగింగ్స్ కోసం నేను రెడీమేడ్ ఏం వాడలేదండి, క్లాత్తోనే కుడుతున్నాను. థ్రెడ్స్ హ్యాంగింగ్స్ అనేవి మనకి రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం బ్లౌజ్కి అటాచ్ చేసేయాలి. కింద నుంచి 2 ఇంచులు పొడవు చూసుకుని వేయండి. 2 ఇంచులు పొడవుతో వేయాలి, ఎందుకంటే మరీ పైన వేసామంటే మెడకు పట్టేసినట్టు ఉంటుందండి. అలా కాకుండా ఒక 2 ఇంచులు పొడవుతో వేసామంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు అవతల వైపు కూడా థ్రెడ్ పెట్టేసి రఫ్ లాగేసుకోండి. ఇప్పుడు మనకు బ్లౌజ్ అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. Thank you for watching.